హాయ్ అండి, welcome to my channel. Tailoring నేర్చుకోవాలి నేర్చుకోవాలనుకునే వాళ్ళ కోసం అండి నేను ఈ వీడియో చేస్తున్నాను. పది రోజులు క్లాసెస్ చెప్తానండి. పది రోజుల్లో బేసిక్స్ అన్నీ నేర్పిస్తానండి. ఆ బేసిక్స్ వచ్చాయనుకోండి మనం టైలరింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. అందుకనేసి నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. క్లాస్ వన్లో ఏం చెప్తున్నానో చూడండి. మనకు ముందుగా టైలరింగ్ నేర్చుకోవాలంటే కావాల్సింది టేప్ అండి. టేప్ ఇది ఒక థర్టీ ఫార్టీ రూపీస్ అయితే మంచి క్వాలిటీ ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో కూడా దొరుకుతుందండి. కాకపోతే క్వాలిటీ బాగుండదు. ఒక టెన్ రూపీస్ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి మనము మంచి క్వాలిటీ వస్తుంది కదండి. అందుకనేసి మంచి క్వాలిటీలోనే ఒక ఫార్టీ రూపీస్ పెట్టి తీసుకున్నామంటే మంచి క్వాలిటీలో దొరికిపోతుంది. తర్వాత కావాల్సింది మార్కింగ్ చాక్ అండి. నేను ఇప్పుడు ఇందులో మీకు ఒకటే చూపిస్తున్నాను. కాకపోతే మనము టైలరింగ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నప్పుడు మాత్రం బాక్స్ మొత్తము తీసుకోవాలండి. తర్వాత సిజర్ అండి. సిజర్ ఒక టెన్ నెంబర్ లెవెన్ నెంబర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇంతకంటే పెద్దది బిగినర్స్కి అవసరం ఉండదండి. తర్వాత ఒక స్క్రూ డ్రైవర్ అండి, కంపల్సరీ కావాలి మనకి ఇది. ఒక స్కేల్ కూడా కావాలి. మళ్ళీ ఇది ఫ్రెంచ్ స్కేల్ అంటారండి, ఇది కూడా అవసరం పడుతుంది మనకు, ఇది కూడా కావాలి. మళ్ళీ ఇది మార్కింగ్ రోలర్ అండి. మనం ఏదైనా క్లాత్ మీద ఇలా రోల్ చేసామనుకోండి ఈ మార్క్ కింద క్లాత్ మీద కూడా పడుతుందండి. అందుకని ఇది కూడా కంపల్సరీ కావాలి. తర్వాత బాల్ పిన్స్ అండి, గుండు సూదులు అంటాం కదా, అవి కావాలండి. ఇదిగోండి, నేను ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను అనమాట, అక్కడిక్కడ మిస్ అవ్వకుండా ఉంటాయని. తర్వాత ఇది ఆయిల్ కుప్పం, ఇది ఆయిల్ కుప్పం అండి, ఇది కూడా అవసరము, ఆయిల్ కూడా అవసరము ఇందులో. తర్వాత ఉక్సులు కావాలండి. తర్వాత యాంకర్ థ్రెడ్ అండి, ఇది ఇది కూడా అవసరం పడుతుంది అప్పుడప్పుడు, అందుకని ఇది కూడా చూపిస్తున్నాను. తర్వాత థ్రెడ్ అండి. థ్రెడ్ మనము ఒకేసారి హోల్సేల్ షాప్కి వెళ్ళి ఒక రెండు మూడు డబ్బాలు తీసుకున్నాం అనుకోండి చాలా వస్తాయి, అన్ని కలర్స్ దొరుకుతాయి అన్నమాట. స్పేడ్ కంపెనీ మాత్రమే తీసుకోండి. నార్మల్ కంపెనీస్ తీసుకున్నాం అనుకోండి మనకి ఏమవుతుందంటే ఇందులో నుంచి ఒక పౌడర్ లాగా వస్తుందన్నమాట. నార్మల్ కంపెనీ అయితే అవి రాసుకొని మనం సూదిలో నుంచి దారం బయటకు వస్తున్నప్పుడు రాసుకొని రాసుకొని అది ఒక పౌడర్ అంతా మిషన్లో కిందికి వెళ్ళిపోయి అక్కడ జామ్ అయ్యి మిషన్ పాడవుతుందండి. మనం ఇంకా మిషన్ ఎత్తుకొని ఊరికే పదే పదే టైలర్ రిపేరింగ్ షాప్కి వెళ్ళాల్సి వస్తుందండి. ఇవండి ముఖ్యంగా కావాల్సినవి. తర్వాత ఆయిలింగ్ ఎలా వేయాలో చూపిస్తాను. మనము ఏ రోజు మిషన్ ఎక్కాలనుకుంటామో ముందు రోజు నైట్ అండి. ఒకవేళ మనం సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం అనుకోండి అప్పుడు ఇవి ఓపెన్ చేయాల్సి వస్తుందండి. సెకండ్ హ్యాండ్ తీసుకుంటే మాత్రమే చెప్తున్నాను.
ఇది ఓపెన్ చేసేసుకొని ఒక క్లాత్ కూడా తీసుకోవాలి. ఇలా అంటూ ఉన్నప్పుడు మనము ఇక్కడ ఎక్కడెక్కడ పార్ట్స్ కదులుతున్నాయో అక్కడ ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోవాలి. ఈ రాడ్ ఉందండి, స్ప్రింగ్ ఉంటుంది, దీన్ని కూడా ఒక డ్రాప్ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలి. తర్వాత ఇక్కడ రౌండ్ది ఉందండి, దీంట్లో కూడా ఒక వన్ డ్రాప్ వేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఇలా క్లోజ్ అయి ఉంటుందండి ఒకటి, దాన్ని ఇలా లేపితే పైకి వస్తుంది, దాంట్లో కూడా ఒక వన్ డ్రాప్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఉన్నాయండి, ఇందులో కూడా వేస్తున్నాను. ఇక్కడ రెండు పెద్ద హోల్స్ ఉంటాయి, అందులో కూడా వేసుకోవాలి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా. తర్వాత పాదాన్ని ఇలా పైకి లేపి ఇక్కడ పళ్ళు ఉంటాయి కదా, పళ్ళ దగ్గర కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక నైట్ మొత్తం దీన్ని ఇలాగే ఉంచేయాలండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎప్పుడు మిషన్ ఎప్పుడు మనము కుట్టాలనుకుంటున్నామో అప్పుడు మాత్రము ఇక్కడ మొత్తం తుడిచేసుకోవాలండి. సెకండ్ హ్యాండ్ మాత్రము ఇలా ఓపెన్ చేసే ఉంచి ఇలా మొత్తం తుడుచుకోవాలండి, ఎందుకంటే డస్ట్ చేరిపోయి ఉంటుంది కదా, అందుకని ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ కొత్త మిషన్ అయితే అంత అవసరం ఉండదండి, ఊరికే మనం పైన ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పాదంని మళ్ళీ కిందికి పెట్టేసి ఇలా ఇలా నీస్తుంది కదా, నిడిలు కూడా ఆయిల్ వచ్చి చేరుతుంది కదా, అదంతా కూడా పోతుంది అనమాట. మనము ఒక రెండు మూడు సార్లు ఇలా ఇలా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకొని మళ్ళీ టైట్ చేసేసుకుందాము. ఇలా టైట్ చేసేసుకున్న తర్వాత పాదాన్ని పైకి పెట్టుకోవాలండి. పెట్టుకొని చూడండి, ఈ చక్రం ఉంది కదండి, దీన్ని ఇలా ముందుకంటూ మనం మిషన్ని తొక్కాలండి. ఇలా మనము డైలీ ఒక త్రీ ఫోర్ డేస్ అయినా వన్ వన్ అవర్ మనం కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలండి. ఇలా దారం కూడా పెట్టొద్దండి, కింద కూడా బాబిన్ కూడా దారం పెట్టొద్దు, బాబిన్ కింద లేకపోయినా పర్వాలేదు. మనం ఊరికే మనము ఒక త్రీ ఫోర్ డేస్ మాత్రం కంపల్సరీ ప్రాక్టీస్ అనేది ఉండాలండి, లేకపోతే చాలా కష్ట చాలా కష్టం అవుతుంది కుట్టడము. మనం ఏమంటే గబగబా అని కుట్టేద్దాం అనుకుంటే మనకు మిషన్ తొక్కకుండా రాకుండా మనం తొక్కామనుకోండి, ఈ చక్రం ఇలా వెనక్కి వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇందులో ఉన్న దారం అంతా కింద చేరిపోయి బాబిన్ దగ్గర చుట్టుకుపోయి సెటిల్ తిరిగిపోతుందండి. అప్పుడు మళ్ళీ మనం కంపల్సరీ దీన్ని మిషన్ని రిపేర్ షాప్కి తీసుకెళ్లాల్సిన అవసరం వస్తుంది. అలా కాకుండా మనం ముందే ప్రాక్టీస్ చేసుకోవడం మంచిదండి. చూడండి, ఇలా ఆయిల్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అంటే ఈజీగా వెళ్తుంది మిషను.
ఇలా కంపల్సరీ ఒక four five days three four days అయితే కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలండి. అండి ఇప్పుడు మనం కాలు పెట్టుకునే విధానం కూడా దీనిపైన ఇలా పెట్టుకోవాలండి. రైట్ లెగ్ వచ్చి ముందుకు పెట్టుకోవాలి, లెఫ్ట్ లెగ్ వచ్చి కాస్త వెనక్కి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం చక్రాన్ని తింపుతూ ఇలా అనాలి. ఇలా చేస్తే ఈజీగా ఉంటుందండి మిషను. ఇది మాత్రం మీరు ఒక టూ డేస్ అయినా కంపల్సరీ ఒక వన్ వన్ అవర్ ప్రాక్టీస్ చేయాలి. ఇదిగోండి, ఒకవేళ మనం ఫస్ట్ కానీ దీన్ని ఇలా అన్నామనుకోండి, ఈ చక్రాన్ని ముందు తింపుతూ చేయాలి. ఒకవేళ మనం చక్రాన్ని తింపకుండా దీన్ని ఇలా తొక్కేసామనుకోండి, వెనక్కి ఈ చక్రం వెనక్కి తిరిగిపోయి మళ్ళీ ప్రాబ్లం వస్తుందండి. అందుకని మనం ఈ చక్రంతో పాటు కాల్ని కూడా ఇలా చక్రం తింపుతూనే కాల్ని కూడా వెనక్కి ముందుకు అంటూ ఉండాలండి. ఇదిగోండి, ఇలా చేయాలి. దాని తర్వాత ఇంకొక విషయం చెప్తాను మీకు. ఒక క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ తీసుకొని దీనిపైన ఇలా వేసుకోవాలి. ఇంట్లో పాత టీషర్ట్లు ఏమైనా ఉన్నాయనుకోండి, అవైనా కూడా ఇలా వేసుకోవాలి. మనకేమంటే కాళ్ళు నొప్పి లేకుండా ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్ మనము నేర్చుకునేటప్పుడు కాళ్ళు బాగా నొప్పులు వస్తాయండి, అవి రాళ్ళు గుచ్చుకొని. అందుకని మనము ఇలా క్లాత్ వేసుకున్నాం అనుకోండి మెత్తగా ఉంటాయి అన్నమాట. అందుకని ఇలా చేస్తాము. ఇదిగోండి ఇలా. ఇది కంపల్సరీ ఒకసారి దారం లేకుండా మాత్రం ఇలా ప్రాక్టీస్ చేయాలండి. ఇలా కుడుతూనే ఉండాలి. మనకి ఏంటి కొంతసేపు తర్వాత వచ్చేసిందిలే ఇంకెందుకులే అని అనిపిస్తుంది. అలా కాదండి, ఇది కంపల్సరీ చేయాలి. కొంతసేపు రెండు రోజులు మూడు రోజులు ఒక వన్ వన్ అవర్ చేసామనుకోండి మనకు తొక్కడంలో ఈజీ అనిపిస్తుంది. మనం కుట్టేటప్పుడు చిరాకు రాదనమాట. ఎందుకంటే దారం తెగిపోతూ ఉండి మళ్ళీ ఇది చక్రం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే చిరాకు వచ్చేస్తుంది. ఇంకా మనం టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ పెట్టమన్నమాట మనం. అందుకని ఇలా చేయాలి. ఓకే అండి, ఈ రోజుకి ఇంతేనండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.